Palnadu జిల్లా పులిచింతల ప్రాజెక్టుపై అర్ధరాత్రి మొసలి సంచారం కలకలం రేపింది. ఇటీవల వరదలతో పులిచింతల ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో వరద వచ్చి చేరింది. వరదలో కొట్టుకు వచ్చిన మొసలి ప్రాజెక్టుపైకెక్కింది. అర్ధరాత్రి ప్రాజెక్టుపై సంచరిస్తున్న మొసలిని చూసిన ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు.
మరి ఈతకొచ్చే వాళ్ళు తినే పడేది
ప్రాజెక్టు అధికారులకు సమాచారం ఇవ్వడంతో ప్రాజెక్టులోకి పంపించారు. దీంతో ప్రయాణికులు, ప్రాజెక్టు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
చూద్దాం కానీ దిగి చూద్దాం. కాదు
ఏం కాదు పానీ బాబాయ్, దూకిద్దా కదా ఏటోకి, ఇంకా దూకిద్దాకా.
Palnadu జిల్లా పులిచింతల ప్రాజెక్టుపై అర్ధరాత్రి మొసలి సంచారం కలకలం రేపింది. ఇటీవలి వరదలతో పులిచింతల ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో వరద వచ్చి చేరింది.
ముసలి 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 ముసలి.
వరదలో కొట్టుకు వచ్చిన మొసలి ప్రాజెక్టుపైకెక్కింది. అర్ధరాత్రి ప్రాజెక్టుపై సంచరిస్తున్న మొసలిని చూసిన ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు.
మరి ఈతకొచ్చే వాళ్ళు తినే పడేది
ప్రాజెక్టు అధికారులకు సమాచారం ఇవ్వడంతో ప్రాజెక్టులోకి పంపించారు.
చూద్దాం కానీ దిగి చూద్దాం.
దీంతో ప్రయాణికులు, ప్రాజెక్టు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.